ఏనా మీవేనా ఇవి? మీవే పెదనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు దేశము ఏనా పళ్ళు నాకల్లా
నా నాకు
ఆరు. ఫ్రెండ్స్, అలానే కుడిప ఎడం పక్కగానే ఆరు పళ్ళతో, కుడి పక్కగా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు మరి సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయండి నల్లమాస్ దేశపు సీమ దూడలు. ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి పదేనా?
ఒకటి పది. ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి వన్ లాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలకు చెప్తున్నారండి.
ఒక లక్ష పది వేలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పకల్లు మాది, కుప్పకల్లు.
కుప్పగల్లు గ్రామం, ఆదోని కదా మండలం, కర్నూలు జిల్లా.
అదే
రైతులేనే వ్యాపారమా?
రైతులే. ఏ కాదు, రైతు.
రైతులేనే. అవునవును. మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. బాబోతున్నాయా భరోసా చేద్దానికి గెలానికి?
ఏ ఇంకేమడిగా.
అవునవునా. మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పానా? ఆహా, నిదానం. ఫ్రెండ్స్, మరి పెద్ద ఆయన ఫోన్ నెంబర్ చెప్తున్నాడు. మరి ఒక నిమిషం మనం వీటి బ్యాక్గ్రౌండ్ చూసేద్దాం ఏ విధంగా ఉన్నాయో. మరి మీడియం సైజులో మరోసారి చెప్తున్నా, కుడిపక్క నాలుగు పళ్ళతో, ఎడమ పక్క ఆరు పళ్ళతో ఉన్నాయట. చెప్పండి ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఆరు సున్నా మూడు అరవై ఎనిమిది యాభై రెండు ఎనభై తొమ్మిది nine six zero three six eight five two eight nine number contact చేయండి. మరి మీ పేరేమంటివి? Thimmappa. Right. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరిగే అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్.